పల్నాడు జిల్లాలో మేమంతా సిద్ధం యాత్ర కొనసాగుతోంది. సీఎం జగన్ బస్సు యాత్ర 12 రోజు శావల్యాపురం మండలం గంటావారిపాలెం నుంచి ప్రారంభమైంది. కామేపల్లి, సంతమాగులూరు రోడ్డు, రొంపిచెర్ల, నకరికల్ క్రాస్ రోడ్ల మీదుగా రాజుపాలెం మండలం దేవరంపాడు వద్దకు బస్సు యాత్ర చేరుకుంది. ఇక్కడి నుంచి పిడుగురాళ్లలో జరిగే సిద్ధం బహిరంగ సభకు సీఎం జగన్మోహన్ రెడ్డి హాజరవుతారు. మేమంతా సిద్ధం బస్సు యాత్ర విరామ ప్రాంగణంలో పలు పార్టీల నేతలు సీఎం జగన్ ను కలిశారు. టీడీపీ, జనసేనకు చెందిన పలువురు నేతలు జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు. పల్నాడు జిల్లాలో మేమంతా సిద్ధం బస్సు యాత్ర సభకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు.
మేమంతా సిద్ధం యాత్ర బస్సు యాత్ర కొనసాగుతూ ఉంది. ఇక్కడ ప్రధానంగా పల్నాడు జిల్లాలో ఈ యాత్ర కొనసాగుతుంది. వినుకొండ నియోజకవర్గంలోని శావల్యాపురం మండలం గంటావారిపాలెం నుంచి ఈరోజు బస్సు యాత్ర ప్రారంభమైంది. మొన్న రాత్రి ఏదైతే జగన్మోహన్ రెడ్డి అక్కడ స్టే చేశారో, నిన్న ఉగాది పండుగ సందర్భంగా నిన్న అయితే విరామం ప్రకటించారు. ఈరోజు ఉదయాన్నే వైసీపీ కీలక నేతలతో జగన్మోహన్ రెడ్డి సమావేశమయ్యారు. మిథున్ రెడ్డి, అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి, ఇంకా ఇతర కీలక నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఈరోజు సీఎంతో సమావేశమయ్యారు. ఆ సందర్భంగా పలువురు కీలక నేతలైతే వైసీపీలో చేరిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఈ మేమంతా సిద్ధం సభ ఏదైతే జరుగుతుందో, ఈ సిద్ధానికి సంబంధించినటువంటి బస్సు యాత్ర స్టే ప్రోగ్రాం ఏదైతే ఉందో అక్కడే వైసీపీకి సంబంధించినటువంటి పలువురు కీలక నాయకులు నేతృత్వంలో పలు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ఈ వైసీపీలో చేరడం జరిగింది. వీరిలో ప్రధానంగా పీగన్నవరం ప్రాంతానికి సంబంధించి మాజీ ఎమ్మెల్యే జనసేన నుంచి వైఎస్ఆర్సీపీలో చేరారు. పాముల రాజేశ్వరి మాజీ ఎమ్మెల్యే ఉన్నారు. ఈమెకి సంబంధించి రాపాక వరప్రసాద్ ఈమెని వెంటబెట్టుకొని తీసుకొని వచ్చారు. ఆయనే దగ్గరుండి సీఎం దగ్గర తీసుకొని వెళ్ళటం, ఆ తర్వాత సీఎం సమక్షంలో వైసీపీలో చేరడం జరిగింది. అదేవిధంగా రాయచోటి ప్రాంతానికి సంబంధించి రాయచోటి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి కూడా ఇదే ప్రాంతానికి రావడం జరిగింది. ఆయన టీడీపీకి సంబంధించినటువంటి ఆర్ రమేష్ కుమార్ రెడ్డి అనేటువంటి మాజీ ఎమ్మెల్యేని వెంటబెట్టుకొని వచ్చారు. ఆయన కూడా ఈరోజు వైసీపీలో చేరారు. దీంతో పాటు ప్రధానంగా గుంటూరు విజయవాడ వెస్ట్ ప్రాంతంలో ఉన్నటువంటి విజయవాడ వెస్ట్ నియోజకవర్గం నుంచి ఇన్ఛార్జిగా కొనసాగిన, ఇప్పటి వరకు జనసేన ఇన్ఛార్జిగా కొనసాగిన పోతిన మహేష్ ఎవరైతే ఉన్నారో అతను కూడా ఈరోజు YCPలో చేరారు. వీళ్ళంతా కూడా సీఎం సమక్షంలో, సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో YCPలో చేరారు. YCPలో న్యాయం జరుగుతుంది కాబట్టే మేము వచ్చి పార్టీలో చేరామనేది ఆ సందర్భంగా నాయకులు చెప్పారు. ఇందులో ప్రధానంగా పోతిన మహేష్ గత కొద్ది కాలం నుంచి జనసేన మీద తీవ్రంగా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఒక 2 రోజుల క్రితం కూడా ప్రకటించారు, మాట తప్పని మడం తిప్పని నాయకుడి వెంట నేను ప్రయాణం చేస్తాను అని ప్రకటించిన నేపథ్యంలో ఒక 2 రోజులు గడవక ముందే ఈరోజు సీఎం సమక్షంలో వీళ్ళంతా కూడా, ఈ నాయకులంతా కూడా చేరిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ప్రధానంగా గంటావారిపాలెం నుంచి బయలుదేరిన తర్వాత ముఖ్యమంత్రి పర్యటన పల్నాడు జిల్లా వ్యాప్తంగా కొనసాగుతూ ఉంది. పెద్ద ఎత్తున ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. శావల్యాపురం మండలం గంటావారిపాలెం నుంచి బయలుదేరినటువంటి ముఖ్యమంత్రి ఆ తర్వాత నకరికల్లు అడ్డు రోడ్డు కానీ, అదేవిధంగా సంతమాగులూరు అడ్డు రోడ్డు ప్రాంతం కానీ పెద్ద ఎత్తున ప్రజలు అక్కడికి రావటం, వాళ్ళ కష్టాలు చెప్పుకోవటం, అడుగడుగునా కూడా ఆయనకి సీఎంకి స్వాగతం చెప్పడం వంటివి కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. ఆ తర్వాత నేరుగా నకరికల్లు ప్రాంతం వచ్చిన తర్వాత రొంపిచర్ల, నకరికల్లు మీదుగా దేవరంపాడు వచ్చారు. దేవరంపాడు తర్వాత ఇప్పుడు మరికొద్ది సేపట్లోనే బహిరంగ సభ ప్రారంభమవుతుంది పిడుగురాళ్ల ప్రాంతంలో. దేవరంపాడు వద్ద లంచ్ బ్రేక్ తర్వాత నేరుగా పిడుగురాళ్ల ప్రాంతంలోని అయ్యప్ప నగర్కి వెళ్తారు. అక్కడ సిద్ధం సభ జరుగుతుంది. సిద్ధం సభకు సంబంధించి దాదాపుగా ఈ పల్నాడు పార్లమెంటుకు సంబంధించి 7 నియోజకవర్గాల నుంచి 1,00,000 మందికి పైగా హాజరవుతారని ఇటు నాయకులు కానీ పార్టీ వర్గాలు కానీ అంచనా వేస్తున్నాయి. దానికి తగినట్లుగానే పోలీస్ బందోబస్తు కానీ, అదేవిధంగా సిద్ధం సభకు కావాల్సినటువంటి ఇతర ఏర్పాట్లు కానీ మొత్తంగా పూర్తి చేశారు నాయకులు. మరికొద్దిసేపట్లోనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభకు హాజరవుతారు.